అందరికీ నమస్కారం అండి. Muralikrishna Agriculture Support ఛానల్కి స్వాగతం, సుస్వాగతం అండి. ఇక్కడ టమాటా తోట నాలుగు కటింగ్లు అయిపోయిందండి. ఐదో కటింగ్ స్టార్ట్ అయింది. ఇక్కడ మనము ఈ తోటలో మనం గమనించినట్లయితే బూడి తెగులు ఉంది. అక్కడొక బూడి తెగులు చూడండి, బూడి తెగులు ఉంది చూడండి. బూడిద కూడా ఏ విధంగా వస్తుందో చూడండి. అదేవిధంగా ఇక్కడ బ్లైట్ కూడా, ఆకులు కూడా కాలిపోతున్నాయి చూడండి, అగ్గి తెగులు. ఇవన్నీ గమనించాము చూడండి. బూడి తెగులు ఉంది. తర్వాత ఊజికి కూడా ఉంది, ఊజికి కూడా కాయ గుట్టేస్తుంది చూడండి. ప్రతి కాయకు కూడా గుట్టేస్తుంది. ఎక్కువ భాగం అవే గమనించాము. బూడిద ఎక్కువ పై వరకు వచ్చేస్తుంది చూడండి. బూడిద కూడా ఎక్కువ వస్తుంది. అదేవిధంగా న్యూట్రియన్స్ డెఫిషియన్సీ కూడా ఎక్కువ ఉంది. మీకు న్యూట్రియన్స్ డెఫిషియన్సీ చూడండి ఏ విధంగా ఇట్లా అయిపోతుంది. న్యూట్రియన్స్ డెఫిషియన్సీ, ఇదంతా న్యూట్రియన్స్ డెఫిషియన్సీ. దీనికి మనము దీనికి చక్కటి పరిష్కారం మీకు తెలియజేస్తాము చూడండి. సింజెంటా వాళ్ళ కంపెనీది Karate two M L per litre Karate. ఇది వచ్చి పురుగుకి బూజెక్కి బాగా పనిచేస్తుంది. అదేవిధంగా దోమకి, అన్ని రకాల దోమకి బాగా పనిచేస్తుంది. ఎందుకంటే ఇది కొట్టేటప్పుడు కొద్దిగా మంట అవుతుంది, అందుకని ఊజికి ఎట్లా ఊజిగున్నే పోతుంది. టూ ఎంఎల్ పర్ లీటరు వేసుకోవాల్సి వస్తుంది. అదేవిధంగా మనకి బూడి తెగులు అని చెప్తే, అగ్గి తెగులు అని చెప్తే, దానికోసం వచ్చి సింజెంటా వాళ్ళది Amistar top one M L one litre. ఇది వచ్చి బూడి తెగులకి పనిచేస్తుంది. అదేవిధంగా సేమ్ టైం మీకు అగ్గి తెగులకి పనిచేస్తుంది, అన్నిటికీ పనిచేస్తుంది. బాగా డెవలప్మెంట్కి కూడా పనిచేస్తుంది. ఇది ఇండెక్స్, నాగార్జున వారి ఇండెక్స్ మైక్లో బుటానీలు. వన్ గ్రామ్ వచ్చి వన్ లీటర్ అండి. ఇది రెండు కలిపి కొట్టుకున్నట్లయితే మీకు బూడి తెగులుకి పనిచేస్తుంది, అగ్గి తెగులకి పనిచేస్తుంది. అదేవిధంగా కాయ కూడా షైనింగ్ వస్తుంది. అమిషా టాప్ పడితే కాయ షైనింగ్ వస్తుంది. The long మార్కెట్కి పోయేకి, ఎగ్జాంపుల్ ఢిల్లీ, యూపీ, కలకత్తా అట్లా లాంగ్ పోయేకి మీకు బాగా పనిచేస్తుంది. అదేవిధంగా మన బిఎస్ఎఫ్ కంపెనీ వాళ్ళది చూడండి, బిఎస్ఎఫ్ కంపెనీ వారిది లిబరల్ టిఎంఎక్స్ టూ. ఇది వచ్చి మైక్రో న్యూట్రియన్స్ ఉంటాయి, మైక్రో న్యూట్రియన్స్ ఉంటాయి. ఇక్కడ చూడండి మైక్రో న్యూట్రియన్స్ కూడా ఇక్కడ అన్ని న్యూట్రియన్స్ అన్నీ ఉన్నాయి చూడండి. జింకు, బోరాను, కాల్షియము అన్నీ ఉంటాయి చూడండి. వన్ గ్రామ్ వన్ లీటర్ వేసుకొని స్ప్రే చేసుకుంటే మీకు మైక్రో న్యూట్రియన్స్ అన్నీ ఉంటాయి. దీంతోపాటు యాంటీబయాటిక్ కూడా వేసుకోవచ్చు. ఎగ్జాంపుల్ ప్లాంటోమైసిన్, బ్లాక్అవుట్, స్పెక్టోమైసిన్ ఏదైనా కానీ కలిపి కొట్టుకున్నట్లయితే మీకు పంట ఆరోగ్యంగా ఉంటుంది. మీకు అదే ప్రతి ఒక్కరికి మనము తెలియజేసేది ఏమంటే ఈ విధంగా బూడిదకి, నల్లమచ్చకి, ఊజీకి న్యూట్రియన్స్ అన్నీ కలిపి కొట్టుకోండి అని మరొకసారి తెలియజేస్తున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే మీకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేసి షేర్ చేయండి. పది మందికి షేర్ చేస్తే మంచి విషయాలు అనేది అందరికీ తెలియజే తెలియ తెలియజేస్తాయి. ఓకే, thank you అండి.